వేమూరు నియోజకవర్గం చుండూరు మండలంలో ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల జీవితాల్లో స్పష్టమైన మార్పును తీసుకొస్తున్నాయని ఎమ్మెల్యే నక్క ఆనందబాబు అన్నారు. పెనుగుదురుపాడులో రైతులకు భూమి హక్కు పత్రాల పంపిణీ ద్వారా ఆర్థిక భద్రత కల్పించగా, ఎడ్లపల్లిలో విద్యార్థుల సాంస్కృతిక ప్రతిభను కళావేదిక ప్రారంభం ద్వారా విద్యాభివృద్ధికి దోహదం అందింది. రైతు సంక్షేమం, విద్యా ప్రగతి, గ్రామీణ అభివృద్ధి అనే లక్ష్యాలతో ప్రజల భాగస్వామ్యంతో వేమూరు నియోజకవర్గం ముందుకు సాగుతోంది.
అనుకున్నారు. ఈ పాస్బుక్లు పంపిణీ కానీ, రీసర్వే కార్యక్రమం కానీ వాళ్ళకి ఆదాయ ఆర్జన కింద, అంటే అవినీతిలో మునిగిపోయి రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకున్నారు. ఏ రంగం కూడా వాళ్ళ ఆదాయానికి అడ్డం లేదన్నట్టుగా దోపిడీ చేశారు. ఆఖరి భూములు సర్వే చేయడానికి, ఆ సర్వేకి సంబంధించి రాళ్ళు, హద్దురాళ్ళు పాతడానికి, దానికి సంబంధించి పాస్బుక్ ప్రింట్ చేయించడానికి కూడా వాళ్ళకి ఆదాయం ఏ విధంగా వచ్చిందని ఆలోచన చేశారు. ఈ జిల్లాలో ఉన్న స్కూల్స్లో ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టుగా ఫెసిలిటీస్ అన్ని కూడా, అమ్యూనిటీస్ కానీ ఫెసిలిటీస్ కానీ 250 స్కూల్స్ దాకా దాదాపు హై స్కూల్స్ ఉంటే ఒక 20-25 స్కూల్స్ లోపే అన్ని వసతులు కలిగినటువంటి స్కూల్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఎడ్లపల్లి హై స్కూల్ కూడా ముందుందని చెప్పుకోవడం మనందరం కూడా సంతోషించదగ్గ పరిణామం. అది ఉపాధ్యాయులు పిల్లల్ని తీర్చిదిద్దే విధానంలో చూపిస్తున్నటువంటి శ్రద్ధ కానీ మన స్కూల్కి ఒక మంచి పేరు రావడానికి కారణమని నేను చెప్పి భావిస్తా ఉన్నా. అదేవిధంగా పిల్లల్ని ఉద్దేశించి కూడా ఇప్పుడే పెద్దలు రాజా గారు చెప్పారు, ఆ చిన్నారులు అందించినటువంటి స్కిట్ ఏదైతే ఉందో రైతులకు సంబంధించి ఈ ప్రాంతం అంతా కూడా.